మ్యామ్, మనకిప్పుడు చూసుకుంటే అమ్మాయి, అబ్బాయి లవ్ చేసుకోవడం. తర్వాత పెళ్ళికి మాత్రం ఇంట్రెస్ట్ లేదు. ఈ లివింగ్ రిలేషన్ అనేది ఈ మధ్య మన దగ్గర బాగా ఎక్కువైపోయి దాదాపు మన దగ్గర హైదరాబాద్‌లోనే ఒక ఫార్టీ పర్సెంట్ వరకు ఉంది అని విన్నాను. సో, ఏ విధంగా చూడొచ్చు అసలు ఈ పెళ్లి చేసుకోకుండా ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఏం సమా సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు వీళ్ళంతా? నెక్స్ట్ జనరేషన్ ఎలా ఏంటి మరి?
ఇప్పుడు ఇది కంటిన్యూ అయితే నెక్స్ట్ జనరేషన్ కూడా అదే అవుతుంది కదా!
యాహ్!
ఇప్పుడు పెళ్లి అంటే ఒక బాధ్యత. ఒక లైఫ్‌కి ఇంకొక లై ఇంకొక జీవితం బ ముడిపడి ఉంటుంది. ఒక జీవితమే కాదు, అక్కడ రెండు ఫ్యామిలీస్ కనెక్టెడ్ అది యాక్చువల్‌గా కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు కుటుంబాల మధ్యలో సఖ్యత ఉంటేనే ఆ రెండు జీవితాలు కరెక్ట్‌గా ఉంటాయి.
అవును.
అండ్ సెకండ్ థింగ్, పెళ్లి చేసుకున్న తర్వాత చాలా రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవాలి ఒకళ్ళొకళ్ళది.
హ్మ్.
అండ్ ఎదుటి మనిషి వ్యక్తిత్వాన్ని గౌరవించే ఆదర్శం కూడా ప్రతి ఇద్దరికీ ఉండాలి.
హ్మ్.
నేను చేసిందే కరెక్టు. నేను క నేను ఆహ్, అంటే ఎవరి ఆహ్, దాన్నేమంటారు? ఎవరి డామినేషన్ ఎవరిది ఉంటే నా రాజ్యం నా మాటే చెల్లుతుంది.
హ్మ్.
నా మాటే శాసనం అనుకుంటే రెండో వాళ్ళు డెఫినెట్‌లీ డ్యామేజ్ అవుతారు. అది ఒకప్పుడు చెల్లేది.
హ్మ్.
ఒకప్పుడు అలాగే న గడిచాయి. కొ చాలా కుటుంబాల్లో అది <smacks lips> పాపం భరించారా? ఆహ్, అర్థం చేసుకొని కలిసి ఉండిపోయారా? మిగిలిపోయారా? అంటే ఏమో దానికి సమాధానం చెప్పలేము ఎవరు కూడా.
హ్మ్.
ఇప్పుడు ప్రెజెంట్ జనరేషన్ అంటే ఒక ఎలా అంటే ఇద్దరూ ఈక్వల్‌గా చదువుకుంటున్నారు, సంపాదిస్తున్నారు.
అవును.
సో, ఎవరి ఈగోని ఎవరు వదిలిపెట్టడానికి ఇష్టపడట్లేదు.
హ్మ్.
దీనివల్ల ఏమవుతుందంటే అట్ అట్ అండర్‌స్టాండింగ్‌లో ఇష్యూస్ వచ్చేస్తున్నాయి. అండ్ సెకండ్ థింగ్, ఒక బాధ్యత. ఇది మనిషికి అతి బరువైంది. ఎంత బరువైన భుజాల మీద మోయొచ్చు కానీ బాధ్యతను మోయడం కష్టం. కనపడదు ఎక్కడ.
అవును.
నెత్తి మీద కనపడదు, భుజాల మీద కనపడదు. కానీ ఆ బరువుని మోసే సత్తా ఉన్నప్పుడు పెళ్లి చేసుకోవాలి. ఇదైతే నాది స్ట్రాంగ్ ఒపీనియన్.
హ్మ్.
ఎందుకంటే ఒక టర్నింగ్ పాయింట్ లైఫ్‌లో ఎప్పుడు ఏదైనా జరగచ్చు. అటు ఆహ్, అంటే మంచి జరగచ్చు, చెడు జరగచ్చు. అది రన్ బాధ్యత వహించగలిగిన స స్తోమత ఉండాలి. ఆ బాధ్యతని తీసుకోవటానికి ఇష్టపడట్లేదు. పెళ్ళంటే జస్ట్ కలర్‌ఫుల్ ఆల్బమ్ కాదు.
ఎందుకు ఆ రకంగా ఆలోచిస్తున్నారు?
డెక్ ఒక one or two days decoration కాదు కదా!
యెస్.
జీవితాంతం ఆహ్, కష్టమైన, నిష్ఠూరమైన కలిసి ఉండే పరిస్థితిలో ఉండాలి. ఇప్పుడు పెళ్ళికి ముందు కొంతమందికి కొన్ని అలవాట్లుండొచ్చు. పెళ్ళైన తర్వాత కూడా అవే కంటిన్యూ అయితే ఎలా కుదురుతుంది?
యాహ్! కుదరదసలు.
అది ఆ! అక్కడ ఒకటి కొంచెం ఇష్యూ వస్తుంది. ఈ బాధ్యతలేవి తీసుకోవడానికి వాళ్ళెవరు ఇష్టపడట్లేదు.
అహా! ఎందుకు? ఎందుకు ఆ బాధ్యతలనేది తీసుకోవడానికి ఇష్టపడట్లేదు? అంటే ముందు మన పేరెంట్స్ అయితే ఆహ్, ఇంతకుముందు అంటే చూసుకుంటే మన పేరెంట్స్ బానే ఉన్నారు. మన జనరేషన్‌కొచ్చేసరికి ఓకే కొంచెం. నెక్స్ట్ ఇప్పుడున్న చిన్న చిన్న పిల్లలు కూడా అయ్ నా గర్ల్ ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్ లివింగ్‌లో ఉన్నా.
అది ఫ్యాషన్‌లో ఫ్యాషన్ అనుకుంటున్నారు.
హ్మ్.
ఫ్యాషన్ కాదు. What you say status అనుకుంటున్నారిప్పుడు.
హ్మ్.
ఇప్పుడు బాయ్ ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్ లేకపోవటం, ఉండటం ఒక స్టేటస్. లేకపోతే వీడు ఎందుకు పనికిరాడేమో అన్నట్టుగా ఫీ ఆహ్, అంత అంటే ఒక విచ్చలవిడితనం మనిషి మనస్సులో నాటుకుపోయింది.
ఏ ఎందుకలా ఆలోచిస్తున్నారు? హ్మ్.
విచ్చలవిడితనం అంటూ వచ్చిన తర్వాత ఆహ్, ఏం చేయటానికి తెగించి ఏం దేనికి వెళ్ళటానికి వాళ్ళేం పెద్ద పట్టించుకోరు.
హ్మ్.
ఇప్పుడు ఆహ్, కొంతమంది ఆర్గ్యుమెంట్ ఏంటంటే పెళ్ళైన తర్వాత నచ్చకపోతే డైవర్స్ తీసుకోవడమే కదా అని.
హ్మ్.
అట్‌లీస్ట్ అక్కడ నీకొక సానుభూతి ఉంటుంది.
అవును.
ఓకే. ప్రాబ్లమ్స్ వస్తాయి.
మరి లివింగ్
దీన్ని ఒకప్పుడు చ ఒకప్పుడు కాలంలో దీన్ని వేరే టైప్‌లో అనేవాళ్ళు.
ఏమనేవాళ్ళు?
ఛానెల్‌కి అభ్యంతరం లేకపోతే చెప్పేస్తాను. బలానా వాళ్ళు వీళ్ళు వాళ్ళని ఉంచుకున్నారు అనేవాళ్ళు.
<chuckles> పెళ్లి కాకుండా.
ఆ! పెళ్ళవ్వకుండా. అంటే ఒక పెళ్ళైన వాళ్ళు కూడా ఇప్పుడు పెళ్ళైన తర్వాత కూడా ఆహ్, ఇంక్ వేరే వాళ్ళతో ఆహ్, దాన్నేమంటారు ఆహ్, ఇల్లీగల్ రిలేషన్‌షిప్.
హ్మ్.
ఇప్పుడు లివింగ్ ఇన్ రిలేషన్‌షిప్ ఎలా ఉందో ఇల్లీగల్ రిలేషన్‌షిప్ కూడా అలాగే ఉంది.
హ్మ్.
అంటే ఏంటంటే మనిషికి ఒక సభ్యత, సంస్కారం లేదా మ ఒక జీవితంలో జీవితం మీద ఒక తన జీవితం మీద తనకి గౌరవం.
అవగాహన. హ్మ్.
ఫస్ట్ మన జీవితం మీద మనకొక గౌరవం, బాధ్యత ఉంటే పక్కవాడి జీవితం గురించి ఆలోచిస్తాడు. ఇవి ఈ రెండు విషయాల్లో.
హ్మ్.
మనకి మనకే లేనప్పుడు పక్క వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు కదా!
ఎగ్జాక్ట్‌లీ.
కదా! ఇప్పుడు ఈ ఈ పెద్ద సమస్యే బహుశా అందులో ఇప్పుడు కోర్ట్ కూడా పర్మిషన్ ఇస్తుంది.
అవును. ఎందుకు?
లే ఆ! అంతే అది ఇది ఇప్పుడు ఏది మెజారిటీ అంటే అది వాళ్ళు ఒప్పుకునేటట్టుగా చేసుకున్నారనుకుంటాను నేను. అదెందుకు లీగలైజ్ చేశారో నాకు అర్థం కావట్ల.
అంటే సేమ్ క్వెషన్ నేను అడుగుతున్నా.
ఆ! అది ఎందుకు లీగలైజ్ చేశారో అన్నది అర్థం కావట్లా. ఆహ్, దానివల్ల ఏమవుతుందంటే వీళ్ళ మధ్యలో ఈ ఇది ఇప్పుడు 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 సేమ్ లివింగ్ ఇన్ రిలేషన్‌షిప్‌లోనే కొంతకాలం తర్వాత నచ్చకపోతే వదిలేసి వెళ్ళిపోతున్నారు కదా!
యాహ్!
Then అప్పుడేంటి క్వెషన్? అప్పుడు కూడా యూజ్ అండ్ త్రోనే కదా! Each and both of them.
Yes.
ఇది ఒక డ్రెస్ కాదు. లైఫ్ షేర్ చేసుకోవటం అన్నది ఒక క ఇష్టపడి కొనుక్కున్న డ్రెస్ కాదు కదా! దాన్ని పారేసే అంటే ఆహ్, కొన్నాళ్ళు నచ్చింది బానే ఉంది. కొన్నాళ్ళు కంఫర్టబుల్‌గా అనిపించింది. కలర్‌ఫుల్‌గా అనిపించింది. ఆ తర్వాత నచ్చడం మానేసింది ఆ డ్రెస్సు.
హ్మ్.
పడేస్తాం. బ బయట పడి ఎవరికైనా ఇచ్చేస్తాం లేతే కబోర్డ్‌లో మూల పడేసి ఉంచుతాం. డ్రెస్ అడగదు. కానీ ఇది లైఫ్ కదా!
హ్మ్. ముందు జనరేషన్‌కి చూసుకుంటే వాళ్ళకి నచ్చిన చీరైనా, ఏదైనా గూడా అలా దాచిపెట్టుకునే వాళ్ళిచ్చారు.
ఆ!
సో, హస్బెండ్ ఇచ్చారు.
ఇవాళ నేను చెప్తాను. నేను కట్టుకొనొచ్చిన చీర మా అత్తగారిది.
<laughs>
యెస్. ఈ ఈ చీర మా అత్తగారి చీర. ఇదొక మెమరీ కదా!
అలా అలా మెమరీగా ఉంచుకునేవాళ్ళు.
ఆ! ఆ!
ఇప్పుడు అలా లేదు.
అది ఇప్పుడు memory it's a life is a memory. అందులో కష్ట సుఖం రెండు ఉంటాయి. ఇప్పుడు ఎప్పుడు మనం హైవేలో నడవలేం కదా!
హ్మ్.
ఎప్పుడు ఆహ్, ఓఆర్ఆర్ రాదు. నడు వెళ్ళేటప్పుడు కొంచెం ఆహ్, మామూలు మట్టి రోడ్డొస్తే అసలు రోడ్డే లేకుండా గతుకులు కూడా ఉంటాయి.
మట్టి రోడ్డు కూడా వస్తుంది. యెస్.
అయితే ఏ రోడ్‌లో ఎలా జాగ్రత్తగా నడవాలి అన్నది ఆలోచించుకోవడమే జీవితం అంటే.
హ్మ్.
ఇప్పుడు నడిచేదేవి? కాళ్ళే. చెప్పులు కాదు గదా!
అవును.
అక్కడ నడిచేది కాళ్ళు మాత్రమే.
<chuckles>
ఎంత బ్రాండెడ్ చెప్పులేసుకున్నా అవి నడవట్లా. మనం తీసుకెళ్తేనే అవి మనతో పాటు వస్తున్నాయి.
మనం తీసుకెళ్తేనే వస్తాయి.
సో, ఆ లైఫ్ అన్నది కూడా అంతే గదా!
హ్మ్.
ఇక్కడ మెయిన్ థింగ్ అడ్జస్ట్‌మెంట్. ఫస్ట్ ఒకళ్ళొకళ్ళు అంటే ఒకళ్ళ వ్యక్తిత్వాన్ని ఇంకొకళ్ళు గౌరవించాలి.
హ్మ్.
హ్మ్. ఎంతవరకు వాళ్ళకి మనం కంఫర్టబిలిటీ ఇవ్వగలుగుతున్నాం అనేది ఇద్దరు చూసుకోవాలి. ఇక్కడ ఎక్కడ ఆహ్, ఆహ్, మిస్ అయినా, ఎవరు ఫెయిల్ అయినా ఇద్దరిది అది మ ఇద్దరికీ ఎఫెక్ట్ అవుతుంది.
హ్మ్. ఇద్దరికి. హ్మ్. ఇద్దరికీ ఎఫెక్ట్ పడుతుంది.
అది మ్యారేజ్ అవ్వని, లివింగ్ ఇన్ రిలేషన్ అవ్వని.
ఓకే.
కాకపోతే లివింగ్ ఇన్ రిలేషన్‌లో వాళ్ళు విడిపోతే వాళ్ళకి ఏమంటారు? కొవ్వెక్కి వెళ్లారు, వదిలేసుకున్నారంటారు.
హ్మ్.
అదే పెళ్ళై విడిపోయారనుకో, ఎ ఎక్కడ ప్రాబ్లమ్ ఉంది? ఛీ! అలాంటి వాడికిచ్చి ఎందుకు పెళ్లి చేశారు? ఆ అమ్మాయికి రెస్పాన్సిబిలిటీ లేదు. అట్‌లీస్ట్ ఒక సానుభూతి ఉంటుంది.
అంటే ఇక్కడ లివింగ్ రిలేషన్‌కొచ్చేసరికి అంటే ముందు అర్థం చేసుకోవడం కోసం మేము లివింగ్‌లో ఉంటున్నాము అనేసని గూడా మాట్లాడుతూ ఉన్నారు.
ఎక్కడ ఎవరికి ఎవరు అర్థమవుతున్నారు?
అర్థం కావట్లేదనే విడిపోతున్నాం అని గూడా చెప్తున్నారు.
మళ్ళీ అర్థం కాకనే వదిలేస్తున్నారు. మరి ఏంటది? <chuckles> అక్కడ ఏముంది అక్కడ అర్థానికి?
<laughs> సో, పెళ్లయితే మేబీ అడ్జస్ట్‌మెంట్స్.
<coughs>
<smacks lips> అహా! అరే! ఆయన కోసం నేను తగ్గొచ్చు. తన కోసం నేను తగ్గొచ్చు అనేసని చెప్పి ఒక అడ్జస్ట్‌మెంట్ అనేది కంపల్సరీ ఉంటది. అక్కడ అర్థం చేసుకోవడం, రెండు ఫ్యామిలీల గురించి ఆలోచించడం. ఇక్కడ ఇద్దరే లివింగ్‌లో.
అవును. ఇప్పుడు ఒక మనిషిని ఇంకొక మనిషి అర్థం చేసుకోవటానికి ఒక జీవిత కాలం సరిపోదు.
హ్మ్.
ఒక్కొక్క స్టేజ్‌లో ఒక్కొక్క మ ఒక్కొక్క టైప్‌లో ఉంటుంది మనిషి మైండ్‌సెట్ అనేది. ఎన్ని రకాల మౌల్డ్స్ అంటే ఎన్ని మలుపులు తిరుగుతుందో జీవితం తెలీదు.
హ్మ్.
ఒక్కొక్క మలుపులో ఒక్కొక్క టైప్‌లో ఉంటుంది మనిషి బిహేవియర్ కా కానీ ఏదైనా కానీ. ప్రతి జాగాన ప్రతి వాళ్ళు సహనంగా ఉంటేనే లైఫ్ కంటిన్యూషన్. లేకపోతే ఎక్కడ కుదురుతుంది? ఇప్పుడు కలిసి ఉన్న ఇప్పుడు కాపురం చేస్తున్న హస్బెండ్ అండ్ వైఫ్‌లో వాళ్ళకి గొడవలు లేవంటారా?
హ్మ్. ఎందుకు లేవండి?
ఆహ్, గొడవ లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో నాకు రాసి చెప్పండి. మా ఇంట్లో అస్సలు మేము yours most lovingly and yours most obedient అని ఎవరు ఉండరు.
ఎవ్
ప్రాబ్లమ్ ఉంటే యెసే అయితే let it be.
ఎవ్వరు ఉండరు. <chuckles>
ఆ ప్రాబ్లమ్ ప్రాబ్లమ్ వరకే. Next continuation be normal.
హ్మ్.
ఇప్పుడు సపోజ్ ఇల్లు సర్దడం దగ్గర పర్సనల్
యాహ్! ఆఫ్‌కోర్స్ నేను చాలా సార్లు చూసాను. అంటే నేను మా ఇంట్లోనే చూసాను. మా అమ్మ, నాన్న అప్పుడే గొడవ పడతారు. మళ్ళీ ఫైవ్ మినిట్స్ కాంగానే వాళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుతా ఉంటారు.
అంటే వాళ్ళకి సిగ్గులేదని మాట్లాడుకుంటున్నారా?
<chuckles>
అక్కడ వదిలే ఎక్కడ టాపిక్ అక్కడ వదిలేసారు.
యెస్.
అంతే కదా! వి ప్రాబ్లమ్ ఏ విషయంలో గొడవయిందో ఆ విషయం వరకే. Then they continued afterwards కదా! అది ఎందువల్ల? జీవితం ఒకళ్ళది ఒకళ్ళు పంచుకున్నారిక్కడ.
హ్మ్.
వాళ్ళు ఎంచుకోలేదు వదిలేసుకోవడానికి. పంచుకున్నారు కాబట్టే వాళ్ళు అడ్జస్ట్ అవుతున్నారు.
పంచుకున్నారు.
ఇప్పుడు ఎన్ని కొన్ని కొన్ని సమస్యల్లో ఇప్పుడు పెళ్లి కొ కొన్ని కేసులున్నాయి. అసలు బాధ్యతే లేని హస్బెండ్‌లుంటారు.
హ్మ్.
కొన్ని కే కొన్ని కేసుల్లో అస్సలు బాధ్యత తీసుకోని భార్యలున్నారు. ఈ రెండిటి మధ్యలో కూడా ఒకళ్ళు మొత్తం సంసారాన్ని బాధ్యత తీసుకొని ఆహ్, నడిపే ఉన్న ఉన్నారు. విడిపోకుండా.
అప్పుడు, అప్పుడు పిల్లల మీద ఇబ్బంది పడుతుంది కదా!
పిల్లల మీద ఎఫెక్ట్ పడుతుంది. అయితే ఆ ఒక్క పే ఆ పేరెంటు పిల్లల్ని ఎంత బాధ్యతగా, ఎంత సమర్థంగా పెంచుతున్నాడన్నది ఆ parent either mother or father. That is their greatness.
Thank you ma'am. ఇక్కడి వరకొచ్చి ఇంత మంచి ఇన్ఫర్మేషన్ పేరెంట్స్‌కి అసలు ఈ మధ్య మనం చూస్తే అందరు లివింగ్ రిలేషన్ అంటున్నారు. అదంటున్నారు, ఇదంటున్నారు. మళ్ళీ గొడవలు. పేరెంట్స్ కూడా ఈ మధ్య కొంతమంది అరే! ఏంటిది అన్నట్టుగా ఉంటున్నారు. పిల్లలు ఆహ్, లివింగ్‌లో వెళ్ళిపోతున్నారు. అక్కడ ఉంటున్నాం, ఇక్కడ ఉంటున్నాము అనేసి అని చెప్పి. సో, ఇలాంటి టైంలో ఏ విధంగా ఉండాలి అని చెప్పి తెలియజేసినందుకు thank you ma'am.
Thank you.